Welcome to Devi lifestyle. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మా ఇల్లు అయితే కాదండి, మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. నేను చూడండి ఇంటి చుట్టూ తీసాను కానీ ఇల్లు తీయలేదు. అయితే ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూపిస్తాను ఇల్లు. మా చిన్నమ్మ వాళ్ళు ఇల్లు చాలా పెద్దగా ఉంటుందండి, బిల్డింగు. అయితే ఇంటి చుట్టూ మాత్రం ఇలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మా చిన్నమ్మ కోళ్ళను పెంచడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నమాట. వెళ్ళినప్పుడు అంతకన్నా ముందు నేను మేకప్ ఎలా చేసుకున్నాను ఏంటనేది ఇదంతా చూపిద్దాము అనేసి మీకు ఈరోజు ఈ వీడియో ఉంటుందన్నమాట. నేను సింపుల్గా డైలీ ఎలా మేకప్ చేసుకుంటాను నా రొటీన్ లైఫ్లో అనేది చూపిస్తున్నాను. కొంచెం ఫంక్షన్స్కి వాటికి వెళ్తే వేరేగా చేసుకుంటాను, కానీ మేకప్ మామూలుగా అయితే మాత్రం ఇలా చేసుకుంటానండి. సింపుల్ మేకప్. పార్లర్కి అది నేను వెళ్ళి అక్కడే ఉండాలి కాబట్టి ఎప్పుడు నీట్గా ఉండాలి. అందుకోసమని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే పాటించి ఇలా మేకప్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నా ఫేస్ మీద ఎక్కువ ఓపెన్ పోర్స్ ఉన్నాయి. దానివల్ల దానికి సంబంధించి నేను ఒక స్ప్రే తెచ్చుకున్నాను. మన ఫేస్ క్లీన్గా ఉన్నప్పుడే ఆ స్ప్రే అనేది చేసుకోవాలన్నమాట. అలాగే అది కొంచెం ఆరకముందే నేను బీబీ క్రీము ఉంటుంది కదండి, అది అప్లై చేసుకుంటాను లైట్గాని. డైలీ కాదులేండి, ఒక్కొక్కసారి అప్లై చేస్తాను అనమాట. ఈరోజు కొంచెం బయటకు వెళ్తున్నాను కాబట్టి అలా చేసుకుంటున్నాను.
ఏదో ఒక క్రీము ఫేస్కి అయితే అప్లై చేయకుండా అసలు ఫేస్ అనేది వదలను నేను.
లేదు అంటే ఒక్కొక్కసారి వైట్నింగ్ క్రీమ్ కూడా వాడతాను అనమాట. ఏ క్రీమ్
అందుకనేసి కొంచెం ఫేస్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవడానికే చూస్తానండి. మామూలుగా మనం స్నానం చేయకముందు అలాగే ఉన్నా అది వేరే విషయం, కానీ మనం స్నానం చేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి మనం ఫేస్కి ఏదో ఒక అప్లై చేసుకోవాలి క్రీమ్ అనేది. లేదంటే బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు పట్టేసి అప్పుడే మనకి పింపుల్స్ వచ్చే వాళ్ళు ఉంటే పింపుల్స్ రావడం, లేదంటే మామూలుగా నీట్గా ఉండే ఫేస్ అయినా కానీ జిడ్డుకి మనకి ఇలా పొక్కులు కురుపులు లాంటివి కూడా వస్తాయండి. జిడ్డు అనేది అలా ఉంచటం వల్ల దాన్ని మనం జిడ్డుగా ఉంచకుండా ఏదో ఒక క్రీము యూజ్ వాడుకుని మనము డైలీ రొటీన్లో కొంచెం పౌడర్ వేసుకోవాలన్నమాట అండి. నేను అయితే ఇలా ఫౌండేషన్ కొద్దిగా వేసుకున్నాను కదా బీబీ క్రీము, ఆ తర్వాత ఇలా నేను ఏదో ఒక ఫౌండేషన్ అది కాంపాక్ట్ అయితే వాడుకుంటాను. ఇలా నేను లాక్మీలో తీసుకున్నాను, కానీ నా కలర్కి డార్క్ అయిందనమాట. అంటే లైట్గా కొంచెం నాకు ఇంకా లైట్గానే ఉండాలి, అలాంటిది డార్క్ వచ్చిందండి. అయితే పక్కకు పెట్టేసి దీంట్లోనే ఇంకొకటి ఉంటుంది, అది వచ్చేసి నేను వాడుతున్నాను. ఆ కలరు నాకు నా స్కిన్ టోన్కి బాగానే మ్యాచ్ అయిందనమాట. అలా ఏం లేదండి, మనం ఫౌండేషన్ తెచ్చుకునే కాంపాక్ట్ తెచ్చుకునేటప్పుడు మన స్కిన్ టోన్కి బాగా మ్యాచ్ అయ్యేది, కొంచెం కలర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే స్కిన్ టోన్ను
చూసి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా నేను రెండు రకాలు తీసి తెచ్చుకున్నాను అనమాట అండి. ఇదిగోనండి, ముందు ఎన్ని బ్రష్లు పెట్టి రుద్దినా కానీ హ్యాండ్ తోటి ఇలా అనకపోతే నాకు మేకప్ ఈవెన్గా వచ్చినట్టు అనిపించదు. కొంచెం కాజల్ పెట్టేశాను, అంతేనండి. ఫ్యాన్ అది. నేను డైలీ కూడా కాజల్ కంపల్సరీ పెడతాను, ఎందుకంటే మనం వైట్గా ఉన్న వాళ్ళకి కాజల్ లేకపోతే అస్సలు బాగుండదండి ముఖము, మొత్తము ముఖం అంతా తెల్లగా ఉంటుంది అనమాట. అందుకోసమని నిర్జీవంగా కూడా కనిపిస్తూ ఉంటుంది, లుక్ ఉండదు. దాని గురించి నేను ఇలా పెట్టుకున్న కాజల్ పెట్టుకుంటాను అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనం ఐబ్రోస్ని మనం ఈ విధంగా ఫిల్ చేస్తానండి. పౌడర్ అనమాట ఇది. దీనికి మనకి ఐబ్రో పౌడర్కి బ్రష్ కూడా ఇస్తాడనమాట, చిన్నది ఇస్తాడు. కాకపోతే నా దగ్గర వేరే బ్రష్ ఉంది, దాంతోనే నేను లైన్ అనేది ఫిల్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, అమెజాన్లోని. అది మనకి చాలా ఈవెన్గా అనిపిస్తుంది అనమాట. ఈ పెన్సిల్స్ అవి కూడా ఉంటాయి, కానీ అవి అంత నాకు నచ్చవు. దాని వల్ల నేను ఇలా ఈ పౌడర్ సెలెక్ట్ చేసుకుంటాను అనమాట అండి. ఆన్లైన్లో ఏ యాప్లో అయినా సరే మనకి దొరుకుతాయి ఈ పౌడర్స్. బ్లాక్గా ఉంటుంది అనమాట. దాన్ని మనం ఇలా అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. నాకు సింపుల్గా ఇలా అంటే ఐబ్రోస్ కూడా గ్యాప్లు అలాంటివి ఉన్నప్పుడు కొంచెం
గ్యాపులు ఉన్నప్పుడు ఫిల్ చేసుకోకపోతే నీట్ లుక్ ఉండదండి. అందుకోసం అనేసి మనం ఇలా కొంచెం ఏదైనా క్రీమ్ అప్లై చేసినప్పుడు మొహం అంతా తెల్లబడుతుంది. దాని మీద ఇవన్నీ వేయకపోతే లుక్ అనేది అస్సలు రాదనమాట. ఎవరైనా సరే, మీరైనా నేనైనా మనం ఏదైనా క్రీమ్ పెట్టామంటే ఫేస్ అంతా వైట్గా అయిపోతుంది. దాని మీద ఇలానే మనం ఏదన్నా ఒక స్టిక్కర్ అంటించేసుకుని ఊరుకున్నాం అనుకోండి, ఫేస్ అంతా లుక్ ఉండదు. ఏదో ముఖం అంతా ఒకే కలర్లో బొబ్బాస్కాయలాగా కనిపిస్తుంది అనమాట. దాని గురించి నేను ఈ విధంగా చేసుకుని సింపుల్గా ఇలా ఐబ్రోస్ దిద్దుకోవడం, అలాగే కాజల్ పెట్టుకోవడం, కొంచెం లైట్ లిప్ టింట్ అనమాట వేసుకుంటాను. చాలా నీట్ లుక్ ఉంటుందండి. మనం మార్నింగ్ ఇలా చేసుకున్నాము అంటే ఈవినింగ్ వరకు కూడా ఇలా నీట్గానే కనిపిస్తూ ఉంటాము, అస్సలు జిడ్డు పట్టదు. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు అనమాట. మన జిడ్డు ఫేస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ పింపుల్స్ అనేవి తగ్గుతాయి, మళ్ళా ఉన్నవి తగ్గుతాయి, వచ్చేవి కూడా ఆగుతాయి అన్నమాట. అలా చేసుకుంటే ఎవరి ఫేస్ అయినా కానీ నీట్గా ఉంటుంది. అలాగే మనకి స్కిన్ ప్రొటెక్షన్ కూడా ఉంటుందండి ఈ విధంగా చేస్తేని. నేను అలా డైలీ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు మాత్రమే ఫుల్గా ముఖం అంతా వదిలేస్తూ ఉంటాను, ఏం చేయకుండానే. ఓన్లీ ఒక స్టిక్కర్ మాత్రమే ఉంటుంది నా ఫేస్ మీద, ఇంకేం చేయను. అలా కాకుండా ఈరోజు కొంచెం మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కాబట్టి ఇలా రెడీ అవుతున్నాను. ఇదిగోనండి, నేను తల స్నానం చేసి వచ్చాను. నా కటింగ్ చూడండి, ఇది బటర్ఫ్లై కట్ అనమాట. ఎలా ఉందో చూసారా? ఇలా పైనుంచి క్రాస్గా వస్తుంది అనమాట అండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా మంచి ఫ్యాషనబుల్గా కనిపిస్తాము ఈ లుక్లోని. మనం బటర్ఫ్లై కట్ అయితే చేసుకుంటేని ఏ కటింగ్ అయినా బాగుంటుందండి, ఉట్టిని తోకలా వదిలేదానికంటేని. ఇదిగోనండి, నాకు ఇంకా హెయిర్ అనేది ఆరలేదు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్ప్రే వచ్చేసి నేను క్రీములు ఇవన్నీ పెట్టాను కదండి, పౌడర్ అదిని ఇదంతా కూడా సెట్ అవ్వడానికి సెట్టింగ్ స్ప్రే చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ అలా మనం ఒక 2 టైమ్స్ అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి స్ప్రే చేసుకున్నాము అంటే అలా సెట్ అయిపోయి ఉంటుంది. మనం సింపుల్ మేకప్ చేసుకున్నా హెవీ మేకప్ చేసుకున్నా కానీ అంతేనండి. ఇదిగో ఈ హెయిర్ అయితే ఇలానే ఉంచేసుకుంటాను, జుట్టు ఆరాలి కాబట్టి ఒక చిన్న క్లిప్ పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది ముందైతే జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపించాను కదా, మొత్తం పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.
మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనండి. అలాగే ఇక్కడ చూస్తారు కదా, బాడీ స్ప్రే లాస్ట్లో కొంచెం స్ప్రే చేసుకుంటానండి. ఈవినింగ్ వరకు కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది అనమాట, బాగుంటుంది. మనం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ కొంచెం ఇలా బాడీ స్ప్రే అనేది చేసుకున్నాము అంటే మంచి స్మెల్తో ఉంటామన్నమాట. నలుగురిలోని కలుస్తూ ఉంటాం కదా, నీట్గా కూడా అనిపిస్తుంది మనకిని. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది డర్మాదనమాట సన్ స్క్రీన్ లోషను. కానీ నేను ఇగోనండి బయటికి వెళ్తున్నాను కాబట్టి సన్ స్క్రీన్ లోషను హ్యాండ్స్ కూడా అప్లై చేసుకుంటున్నాను ఈరోజు. కొంచెం ఎవరైనా సరే మన బాడీ ప్రొటెక్షన్ అనేది మనం చూసుకోవాలండి. ఎప్పుడో పాడైపోయిన తర్వాత పార్లర్కి వస్తూ ఉంటారు, అలా కాదు. డైలీ రొటీన్లో ఇలా అన్నీ కూడా మనం కేర్ తీసుకుంటే ఎంతో కొంత నీట్గా ఉంటాము. అప్పుడప్పుడు పార్లర్కి వచ్చి ఏదో ఒకటి చేయించుకుంటే ఇంకా బాగుంటారు. ఓకేనండి, ఈరోజు అయితే ఇదేనండి ఈ వీడియో. అలాగే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడ కూడా మీకు నేను మా పిన్ని వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా పిన్ని, మీకు అంత క్లియర్గా నేను చూపించట్లేదు. అందరం యూట్యూబ్లో కనపడాలంటే కనిపించాం కదండి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలాగే ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఇన్ని మందార పువ్వులు పూసినాయి చూడండి, చాలా బాగా అనిపించినాయి. అవన్నీ కూడా కోసుకుని తెచ్చుకున్నాను నేను. అలాగే మా పిన్ని దగ్గరికి నేను ఎందుకు వెళ్ళానో చెప్తానండి. మా పిన్నికి కాలర్ బోను ఇరిగిపోయిందనమాట, బండి మీద నుంచి పడిపోయి, అందుకోసం అనేసి చూడడానికి వెళ్ళాను. అలాగే ఇంకా తనకి చిన్న చిన్న హెల్ప్ చేసేసి నేను అసలు ఏం చేసుకోవడానికి లేదండి తనకి, అలాగే కూర్చొని ఉంటున్నారు. అలా అనేసి కొంచెం హెల్ప్ చేసి తాగినా అలాగే తలకి పెట్టుకున్న అన్ని విధాల మంచిదే కదా అలా అనేసి నేనైతే వేడి నీళ్ళు ఈ మందార పువ్వులు కాచుకుని ఆ నీళ్ళు తాగుతూ ఉంటానండి. చాలా మంచిదనేసి చాలా వీడియోస్ చూశాను నేను, అందుకోసమని అలా చేస్తానన్నమాట. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే ఇది ఒక టిప్లా తీసుకుంటారు అనేసి చెప్తున్నాను. వాటి వల్ల మనకి యాంటీ ఏజింగ్ అనేది తగ్గుతుందన్నమాట. దానికోసమని బాగుంటుందండి. నార్మల్ వాటర్ లానే ఉంటుంది.
మందార చెట్లు ఆకు అంతా కూడా పువ్వు అన్నీ కూడా పనికొస్తాయండి అన్నీని. అవి మనం చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మన ఫేస్కి, హెయిర్కి, బాడీకి అన్నిటికి మంచిదేనమాట. అలా నేను కోసి తెచ్చుకున్నాను. టీ కూడా పెట్టుకుని తాగానండి. అదేనండి ఈరోజు వీడియో. ఇంకా ఇల్లు అయితే మాత్రం మొత్తం చూపిద్దాం అనుకున్నాను, కానీ చూపించలేదండి మీకు. నేను జస్ట్ పువ్వులు కోయడం మాత్రమే చూపించాను. మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుందండి వాళ్ళది. రోడ్డు పక్కనే ఉన్న పక్కనన్ని తోటలు అనమాట. దాని గురించి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. ఈ ఒకసారి మీకు వాళ్ళ బిల్డింగ్ చాలా పెద్దగా ఉంటుంది, చూపిస్తాను మీకు కూడా ఈసారి ఎప్పుడైనా. ఓకేనండి. ఓకేనండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఇదిగోనండి మొత్తం అన్ని పువ్వులు అయితే కట్ చేసేసుకున్నాను నేను. మళ్ళీ ఇంటికి బయలుదేరిపోతున్నానండి. ఓకే అండి, బాయ్.
సబ్స్క్రైబ్ చేసేసుకోండి.